హాయ్ అండి అందరికీ, నేను మీ nandini suresh. రోజులాగే ఈరోజు కూడా వాకింగ్కి అని చెప్పేసి లేచేసాను. ఫైవ్ థర్టీ అవుతుంది. సో నేను రెడీ అయ్యి కిందకి వెళ్ళేసరికి సిక్స్ అయింది. సిక్స్ నుంచి సిక్స్ ఫార్టీ వరకు వాకింగ్ అయితే చేసాము అక్క నేను. వాకింగ్ చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా పౌడర్ అయితే కలిపేసుకొని వేడినీటిలో కలిపేసుకొని తాగుతున్నానండి. సో ఇది మాత్రం డైలీ ఉండాలి. మార్నింగ్ వెళ్ళేటప్పుడే తాగేయచ్చు, బట్ అప్పుడు నేను ట్యాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి తాగను. వచ్చేసి స్నానం చేసి పిల్లలకి క్యారేజ్లు అవి వండేసిన తర్వాత అప్పుడు పూజ చేసుకున్నా. ఈరోజైతే ఉగ్గాని చేశాను టిఫిన్కి, అదే తిన్నాను.
మార్నింగు పూజ అయితే చేసేసుకొని పూజ అయిపోయిన వెంటనే పిల్లలకి బాక్స్ కట్టేసి పంపించేసి హస్బెండ్ని పిల్లల్ని మార్కెట్కి అయితే వెళ్ళానండి, కూరగాయల మార్కెట్కి. కూరగాయల మార్కెట్లో చాలా రేట్లు ఉన్నాయి కూరగాయలన్నీ కూడాను. ఎలా అంటే కేజీలు, అరవీలు, డబ్బీలు అలా ఉన్నాయి. సో కాస్ట్లు అయితే ఎక్కువే ఉన్నాయి. కాస్ట్లు ఎక్కువ ఉన్నా కానీ నేను మంచిగా ఉన్న కూరగాయల మట్టుకి హాఫ్ కేజీ, కేజీ అలా తెచ్చుకున్నాను. సో పెద్దగా కూరగాయలు కూడా ఏమీ లేవు, ఉన్న కూరగాయలు కూడా అరవైలు డెబ్బైలు అలా ఉన్నాయి కేజీలు. సో ఈ కూరగాయల వరకు అయితే నేను తెచ్చుకున్నాను. అలాగే ఇంకొక స్పెషల్ కూడా ఉంది, చూపిస్తాను ఆగండి. నాకు ఎన్నో రోజుల నుంచి కోరిక తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని, సో ఇప్పటికైతే నెరవేరింది. ఈరోజైతే సోమవారం అండి, కార్తీక సోమవారం. సో వెళ్ళేసి తీసుకొచ్చుకున్నాము, వేరే అక్క నేను. వీలైతే అది కూడా పిక్ యాడ్ చేస్తాను. సో ఆ అక్కకు కూడా కాయగూరలు కావాలంటే ఆ అక్క నేను వెళ్ళి కాయగూరలు అలాగే ఇవన్నీ తీసుకొని వచ్చాము. చాలా కష్టంగా వచ్చాము.
ఇదిగోండి, తక్కువ చాలా తక్కువ రకం కూరగాయలు ఉన్నాయి. ఉన్న వాటిలోనే మంచి మంచివన్నీ వెతికి తెచ్చుకున్నాను. సో ఆ వాటికైతే ఫోర్ హండ్రెడ్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి నేను తీసుకొచ్చుకున్న తులసి కోట అండి. ఇది నేను ఎన్నో సంవత్సరాలు బట్టి అనుకుంటున్నాను తెచ్చిపెట్టుకోవాలి అని చెప్పేసి, ఇప్పటికైతే అయ్యింది. నాతో వచ్చిన అక్క ఫోర్స్ చేసి నేను తీసుకుంటా నువ్వు కూడా తీసుకో అంటే తీసుకొచ్చుకున్నాం ఇద్దరిమి. సో ఒకే సైజ్ తీసుకున్నాము. ఇక్కడ పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత నాకు వంట చేసే ఓపిక అయితే అస్సలు లేదు. సో ఉన్న రైసే మజ్జిగ వేసేసుకొని మజ్జిగ అన్నం తినేసాను.
ఈవినింగ్ పనులన్నీ అయిపోయాయండి. ఇంకా పూజ అయితే చేసేసుకొని వంట చేసేసి పిల్లలకి హోంవర్క్స్ అయితే చేయించాలి. వాళ్ళకి కూడా నీట్గా రెడీ చేస్తాను. ఇప్పుడైతే వినాయకుడి టెంపుల్కి వెళ్ళేసి వచ్చేస్తాము. ఈరోజు తులసి కోట ఓపెన్ చేయాలి కదా, సో తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి అక్కడికైతే వెళ్తాము గుడికి. మా గేట్ దగ్గరే ఉంటుంది గుడి. సో అక్కడికి వెళ్ళేసి వచ్చేస్తాము పిల్లలు నేను. తర్వాత అయితే హోంవర్క్స్ చేపిస్తూ వంట అయితే చేస్తాను.
నేను పూజ చేసేసి పక్కకు వచ్చేసి హారతి తీసుకోండి అని చెప్పేసి అప్పచెప్తే అలా హారతి తీసేసుకొని మళ్ళీ దేవుడికి ఆ హారతి ఇచ్చేస్తున్నారు. మా పిల్లలతో ఇలా భలే కామెడీగా ఉంటుంది అప్పుడప్పుడు. సో వాళ్ళు చేస్తుంటే క్యూట్గా అనిపించి కొంచెం వీడియో అయితే తీశాను. నాకు చాలా బాగా క్యూట్గా అనిపించింది చూసి. వీడు చిన్నోడు, వీడైతే పెద్దోడు. సో పూజ అయితే మంచిగా అయిపోయిందండి. కార్తీక సోమవారం రెండు పూట్ల పూజ చేసుకున్నాను. మంచిగా ఉంది సోమవారం పూట తులసి కోట తీసుకొచ్చుకోవడం.
ఏది చూడు, నవ్వురా చూడండి.
మా ఆయన రోజులే నడుపుకుంటారు అట్లానే. మా మా అబ్బాయి.
గుడి నుంచి వచ్చేటప్పుడు అయితే దోసపిండి అయితే తీసుకొస్తానండి ప్యాకెట్. దోసపిండి అయితే నేను ఇంకేం చేయలేదు. సో దోసపిండి అయితే ఒకటి తీసుకొచ్చాను. ఇదైతే ఇప్పుడు దోశలు వేసి చట్నీ చేసేస్తాను గబగబా. ఇలా పిల్లలకి హోంవర్క్లు కూడా చేయించాలి. చేయించేసి ఇంక తినేసి పడుకుంటారు పిల్లలు.
మీషోలో నేను ఆర్డర్ పెట్టిన స్టాండ్ వచ్చిందండి. ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను తులసమ్మని. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.